అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో మీ పెద్దల అనారోగ్యం వల్ల వారికి ప్రాణగండం ఉంది కాబట్టి పౌష్టికాహారాన్ని వారికి అందించండి మరియు దేవుణ్ణి ప్రార్థించండి. మీరు చేసిన పుణ్యకార్యాల వల్ల దేవుడు ఆ ప్రాణగండాన్ని తొలగిస్తారు, మీకు శుభం జరుగుతుంది. ఈరోజు మీరు చేసే ప్రతి పని కూడా మెప్పును పొందే విధంగా ఉంటుంది. ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అన్ని విధాలుగా మీకు చాలా ప్రయోజనం అయితే లభిస్తుంది. ఈరోజు ఈ రాశి వారికి మరి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉండాలంటే పరిహారం దోష నివారణ పరిహారం చేయాలి. ఈరోజు గోమతి చక్రాలు 5 తీసుకోవాలి. ముత్యపు శంఖం 1 తీసుకోవాలి. 2 గరడముకు కాయలు తీసుకోవాలి. 2 బలమురి ఎడమురి మూలికలు తీసుకోవాలి. మరియు బలమురి కుడివైపు తిరిగిన మూలిక, ఎడమురి ఎడమవైపు తిరిగిన మూలిక. ఈ మూలికలను తీసుకున్న తర్వాత మీరు వీటన్నింటినీ కూడా చక్కగా ఒక ఎరుపు రంగు వస్త్రంలో మరి కొత్తది కొని తెచ్చుకొని బాటిలో ఉంచేసి ఆ వస్త్రంలో పెట్టేసి మూటగా కట్టేయాలి. మూటగా కట్టిన తర్వాత ఆ మూటకు ధూపం వేసి మీరు పూజా గదిలో నైరుతిమూలానైనా ఈశాన్యమూలానైనా పెట్టాలి. ఆ తర్వాత మరి మీరు తర్వాత మరుసటి రోజు ఆ మూటను తీసుకొని వెళ్ళి ప్రవహించినటువంటి నీటిలో వేసేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా తొలగించబడుతుంది. మీకు అనారోగ్య సమస్యలు కూడా తొలగించబడతాయి. మరి మంచి ఆరోగ్యం అనేది మీ సొంతం అవుతుంది. అనారోగ్య సమస్యలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. మరియు అప్పుల సమస్య ఉన్నా కూడా తీరిపోతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రవర్తనను కొనసాగిస్తారు. గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. మరియు ఈరోజు మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. సృజనాత్మకతగా పనులు చేయగల సమయం ఇది. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనులు బిజీగా ఉండటం అనేది సాధ్యమవుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కూడా సన్నిహితంగా ఉంటారు. కృషి యొక్క ఫలితాలు సాధించుకోగలుగుతారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైంది. అహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలను మార్చే ప్రయత్నాలు అయితే చేయకూడదు. ఈ రోజు రాశివారి నెగటివ్ ఆలోచనలను దూరంగా ఉంచాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. అదృష్టం మద్దతు కూడా పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు ఈ రాశివారు మాత్రము ఎవరైతే శత్రులు ఉన్నారో వారి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ శత్రులు మీకు ఏదైనా చెడు ప్రయోగాలు చేసినట్లయితే కనుక మీకు హాని కలుగుతుంది. కాబట్టి అటువంటి వారిని చెడ్డ స్నేహితులను దూరంగా ఉంచాలి. మరియు అటువంటి వారి కారణంగా ఎటువంటి నెగటివిటీ అనేది దరిచేరకుండా ఉండాలంటే మాత్రం మెడలో కాలభైరవ రూపం ధరించాలి. ఇలా చేసినట్లయితే మరియు భైరవాష్టకం పఠించినట్లయితే గనక మీకు ఎటువంటి నెగటివిటీ అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎవరైనా సరే మీకు హాని తలపెట్టాలని ఆలోచించినా కూడా వారికి తిరిగి వెళ్ళి చేరుతుంది. ఈరోజు మీరు ఎక్కువగా మీకు అదృష్టం అనేది మద్దతు అనేది ఉంటుంది. విద్యతో సంబంధం ఉన్న వారికి కూడా ప్రయోజనం అనేది చేకూరుతుంది. ఇక కెరీర్ రంగంలో కూడా మరి పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులు జరుగుతాయి. పనిచేసే విధానాన్ని మార్చట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకస్మికంగా డబ్బు ప్రయోజనం అందుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు రాకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అంటే కుటుంబం మీద శ్రద్ధ పెట్టాలి. వారికి విందు వినోదాలకు, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెంట తీసుకుని వెళ్ళాలి. ఇంకా మీకు ఇంట్లో సంతోషకరమైన వాతావరణం అనేది నెలకొనడం జరుగుతుంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో విజయం ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. మీపై మీకు నమ్మకం ఉండడం చాలా అవసరం. ఈరోజు ఆగిపోయిన పనులు చేసేటటువంటి ప్రయత్నాల్లో కూడా మీరు సఫలీకృతం అవుతారు. కొన్ని మంచి ఆఫర్ల ద్వారా చాలా ప్రయోజనం మీకు చేకూరబోతుంది. ఈరోజు రాశివారు ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కాంటాక్ట్ డైలాగ్ ఉంటుంది. కుటుంబ విషయాలపైన ఆసక్తి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. కాంటాక్ట్ డైలాగు పెరుగుతుంది. సోమర్తను విడిచిపెట్టడం సాధ్యమవుతుంది. ఈ రోజు రాశులు మాత్రం అధిక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో ఆనందమక వాతావరణం కనిపిస్తుంది. సంబంధాలకు సామరస్యాన్ని పెంచుకుంటారు. తేలికగా అన్ని పనులు చేయగలుగుతారు. ఈ రోజు ఆకర్షణీయమైన ప్రతిపాదనలు కూడా అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం అనేది ఉంటుంది. పెద్ద విజయాలు చేయడం కూడా మరి సాధ్యమవుతుంది. ఈ రోజు అవగాహన మరియు సామరస్యం చాలా అవసరం అవుతుంది. గందరగోళం చెందకుండా ఉండాలి. వ్యవస్థను బట్టి పనులను చేయాలి. అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. కేవలం మీరు మీ ఇష్టమైనటువంటి వ్యక్తులతోటి మాత్రమే ఈరోజు మాట్లాడండి. మీకు నెగిటివ్గా ఉన్న వారిని దూరంగా ఉంచండి. వారి దగ్గర మీరు ఉండకూడదు. లేకపోతే మీకు వారి నెగిటివిటీ చేరి మీకు హాని కలిగే అవకాశం ఉన్నది. ఈ రోజు రాశి వారు మాత్రము కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించాలి. పాజిటివిటీగా మాత్రమే పనులను నిర్వహించాలి. అప్పుడు మాత్రమే చాలా లాభం అనేది చేకూరుతుంది. లక్కీ సంఖ్య 72, లక్కీ కలర్ అయితే మరి ఎరుపు. పరిహారములో ఈ రోజు రాశివారు మరి చూసినట్లయితే కనుక శివలింగానికి జలాభిషేకం చేయాలి, పూజలు సమర్పించాలి. శివ పార్వతులను ఎరుపు రంగు పూలతోటి పూజించట కారణంగా చాలా శ్రేయస్కరంగా అయితే మరి ఉంటుంది. మరి మంచి ఫలితాలను అయితే పొందడంలో సఫలీకృతం అవుతారు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.